Welcome to chittoorseenu YouTube channel. ఇది ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీ జీవితంలో మీకు ఎప్పుడో ఒకసారి 100% ఈ మాట అయితే నేను చెప్పింది నిజమే నేను మీరే ఒప్పుకుంటారు. ఎందుకంటే మనం మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా నీ వాళ్ళని నువ్వు అనుకుంటూ ఉంటావు, అనుకొని బతుకుతూ ఉంటావు. కానీ అది నిన్ను మోసం చేసుకున్నట్టే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ నీ వాళ్ళే అని మనమే మోసపోతూ ఉంటాం. 100% ఒక్కసారి వాళ్ళకి ఎవరికైనా నువ్వు వ్యతిరేకంగా మాట్లాడు చూడు, అప్పుడు వాళ్ళ యొక్క అసలు రంగు, అసలు మనస్తత్వం ఏంటనేది కూడా బయటపడుతుంది. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఈ విషయాలు అయితే గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఇది మాత్రం తప్పనిసరిగా ఉంటుంది. అంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా నీ వాళ్ళే అని నువ్వు అనుకుంటే అది నువ్వు మోసపోతున్నట్టే. ఒకసారి వాళ్ళ గురించి నువ్వు ఎప్పుడన్నా వ్యతిరేకంగా మాట్లాడితే అప్పుడు వాళ్ళ యొక్క నిజ స్వరూపం బయటపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. తప్పనిసరిగా ఇటువంటి వాటి దగ్గర కూడా జాగ్రత్తగా ఉండాలి. అందరూ మన వాళ్ళే కాదనట్లేదు, కాకపోతే మనం వాళ్ళతో మెలిగేటువంటి తీరు, వాళ్ళు మనకిచ్చేటువంటి ప్రయారిటీని బట్టే అసలు విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళ మనస్తత్వం ఏంటి, ఒకరి గురించి మీ దగ్గర తప్పుగా చెప్తుంటే రేపు మీ గురించి కూడా వాళ్ళకి వేరే వాళ్ళకి తప్పుగానే చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని కూడా మీరు ఒక కంట ప్రతి విషయంలో కూడా గుర్తుపెట్టుకోండి. చుట్టూ ఉన్న వాళ్ళు అందరూ మన వాళ్ళే అనుకోవడం తప్పులేదు, కాకపోతే వాళ్ళందరూ కూడా మీరు తప్పనిసరిగా అలాంటి వారితో జాగ్రత్తగా ఉండండి. ఆర్థికంగాను లేదా ఇతర మనసు ప్రశాంతంగా ఉండే విధంగా కూడా చూసుకోండి. ఇట్లా ఎంతమంది ఫేస్ చేశారు, చుట్టూ ఉన్న వాళ్ళంతా నా వాళ్ళు అనుకొని నేను భావించాను, ఆ విధంగా ట్రీట్ చేశాను, చివరికి నా వాళ్ళే నన్ను మోసం చేశారని ఎవరైనా మీ జీవితంలో మీకు జరుగుంటే అలాంటి వాళ్ళు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన chittoor seenu channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.